ఓం ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము, స్వరూప ధ్యానము అనగా ఏమి, బహిర్వ్యాప్తి, అంతర్వ్యాప్తి, స్వరూప వ్యాప్తి అనగానేమి అనేటువంటి మొదలుగా గల అంశములపైన ఈరోజు మనం ప్రస్తావన చేద్దాం. సగుణ ధ్యానము సగుణ ధ్యానము అనగా అందరికీ తెలిసిన అంశమే. భగవంతుని సాకారంగా, భగవంతునికి ఒక రూపనామములుగా భగవంతుణ్ణి ఆరాధించడమే సగుణ ధ్యానము, సగుణారాధన. భగవంతుని ఆపాదమస్తకమంతా కూడా చూస్తూ వారి రూపాన్ని, వారి పవిత్రమైన దివ్య నామాన్ని మనసులో పదిలపరుచుకొని ఆ రూపముతో పదే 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 మననం చేసుకొని ఆ రూపముతో ఏకమైపోవడం. దివ్యమోహన రూపాన్ని, భగవంతుని దివ్యమోహన రూపాన్ని మనము ఏకమైపోవడం. ఉప్పు కల్లును నీళ్ళల్లో వేస్తే ఎట్లాగైతే జలస్వరూపమై జలములో వేస్తే కరిగిపోతుందో, గాలి లేని చోట దీపం వలె నిశ్చలముగా ప్రకాశిస్తూ ఉండడం, ఇది సగుణ ధ్యానం. ఇక్కడ కూడా గుణం ఉన్నది, మనం గుర్తించాలి. నిర్గుణ ధ్యానం. నిర్గుణ ధ్యానము అనగా రూపనామాలు లేని భగవంతుని అనంతత్వాన్ని, మరి పవిత్రమైనటువంటి ఆ సర్వవ్యాపకమైన తత్వాన్ని మనసుకు తెచ్చుకొని పదే పదే ఆ భావన భావించి, భావన కూడా ఆగిపోయి కేవలము గుణము లేకుండా ముందు భావన చేసి, ఆ భావన కూడా భావన కంటే వేరుగా లేడు భగవంతుడు, భావప్రియుడే భగవంతుడని ఆ భావస్ఫూర్తిలో ఆ నిర్గుణములో మిగిలిపోవడమే. ఇక్కడ కూడా నిర్గుణము గుణం ఉంటుంది, నిర్గుణం అంటే గుణం ఉంటుంది. ఇక స్వరూప ధ్యానం.
సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము, స్వరూప ధ్యానము. స్వరూప ధ్యానము అనగా కేవలము సాక్షి మాత్రుడై ఏమి చేస్తున్నా, ఏమి మాట్లాడుతున్నా, ఏమి ఏ పనిలో ఉన్నా, ఏ కార్యకలాపాలలో ఉన్నా తన స్వరూపాన్ని, స్వస్వరూపాన్ని విస్మరించక తాను తానుగా ప్రకాశించడమే స్వరూప ధ్యానం. ఇది ఆరంభములో వ్యవహారిక దశలో రాదు. ఆరంభములో సాధన ద్వారా మరి శ్రవణ మనన నిధిధ్యాసనతో, ఆ నిధిధ్యాసన బలము చేత, జ్ఞాననిష్ట చేత మనము చాలా కాలము ఏకాంతముగా స్వస్వరూప అనుసంధానము చేసుకొని తర్వాత లోక వ్యవహారంలో ఉన్నప్పుడు కూడా ఆ స్థితిని కోల్పోకుండా ఉండడమే స్వరూప ధ్యానం. అంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తున్నారు. వంట చేయడం ధ్యానం, గ్రంథాన్ని చదవడం ధ్యానం, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం ధ్యానం, మన స్నేహితుడిని ఆలోచి గమ మనసులు పదే పదే తలుసుకోవడం ధ్యానం. ప్రతి ఒక్కటి ధ్యానం కిందకే వస్తుంది. ధ్యానం అంటే ఏకాగ్రతే, ఇంకేమో కాదు. రోడ్డు మీద ఎవరో వెళుతున్నారు, వారిపైన మన మనస్సు, బుద్ధి, చిత్తము ఏకాగ్రత పరిస్తేనే పలానా వ్యక్తిని తెలుసుకుంటున్నాం. కాబట్టి అది ధ్యానం, అంతర్లీనంగా ధ్యానమే. ఏదైనా మనం ఒక పని చేయాలి అంటే దాన్ని ఏకాగ్రత దృష్టితో చూసినప్పుడే ఆ పని సూక్ష్మంగా మనం చేయగలం. కాబట్టి ప్రతి ఒక్కటి ధ్యాన స్వరూపమే, కానీ ఆ అంశం మనకు తెలియదు. కాబట్టి సగుణ ధ్యానము, సగుణం అంటే ఒక రూపాన్ని ధ్యానం చేయడం. నిర్గుణ ధ్యానం భగవంతుడికి రూపమే లేదని ఫస్ట్ శ్రవణం ద్వారా, మననం ద్వారా, నిధిధ్యాసన ద్వారా అనంతత్వాన్ని, ఆ దైవత్వాన్ని, ఆ పరబ్రహ్మతత్వాన్ని, సర్వవ్యాపక తత్వాన్ని మనసులో తెచ్చుకొని ఆ ఆ మనసును కూడా ఆ బ్రహ్మమునందు నిరాకారముగా, ఏ ఆలోచన లేకుండా, ఏ సంకల్పము లేకుండా, ఏ రూపము లేకుండా అలా మిగిలిపోవడమే నిర్గుణ ధ్యానం. ఈ నిర్గుణ ధ్యానమే స్వరూప ధ్యానం అవుతుంది. స్వరూప ధ్యానమే స్వస్వరూపానుసంధానం. కేవలము స్వరూపం అనగా కొంత మిగిలుంటుంది, స్వస్వరూపము అనగా ఇంక సంపూర్ణముగా దేహము తాను కాదు, దేహమునకు విలక్షణమై సాక్షి అయినటువంటి ఏ పరమాత్మ ఉన్నదో అదే తన యథార్థమైనటువంటి స్వస్వరూపం. కాబట్టి బహిర్వ్యాప్తి. ఇప్పుడు బహిర్వ్యాప్తి అనగా ఆభరణం, అంతర్వ్యాప్తి ఆ నగంతా లోపల వ్యాపించినటువంటిది అంతర్వ్యాప్తి, లోపల వ్యాపించింది కూడా బంగారమే. అసలు దీని స్వరూపమేమి, స్వభావమేమని స్వర్ణకారులు విచారిస్తే అది దీని స్వరూపమే బంగారం, నలగొట్టు చూస్తే బంగారమే. బహిర్వ్యాప్తి ఆభరణము.
అంతర్వ్యాప్తి నగ లోపల ఉన్నటువంటి ఆ యొక్క బంగారం. స్వరూపం, దీని స్వరూపం ఏమని చూస్తే ఒరుపు వేసి మేలిమి బంగారమే. బహిర్వ్యాప్తి, అంతర్వ్యాప్తి, స్వరూప వ్యాప్తి. కాబట్టి ఇట్లా మనము తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా బోధన సౌలభ్యము కొరకు, సాధన పరిపక్వత కొర పరిపక్వత కొరకు చెప్పిన విషయాలే కానీ మనోపరిపక్వత కలిగినటువంటి వారికి తన స్వరూపమే సుస్పష్టముగా బోధపడుతుంది. తన స్వరూపం అనగా ఇక్కడ ఆత్మయే, ఇంకేమో కాదు. మనకు శంకరులు వారు తమ భాష్యాలలో ఎక్కువ ఆత్మ స్వరూపము, స్వస్వరూపము, అపరోక్షము ఇట్లా చెప్తూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు పరోక్షము, ప్రత్యక్షము, అపరోక్షము ఈ మూడు శబ్దాలు. పరోక్షము అనగా ఒక మంచి వ్యక్తి గుణగణాలు కలిగినటువంటి ఒక సాధువుని గురించి చెప్పడం. పలానా గ్రామంలో మంచి సాధన సంపన్నుడైనటువంటి ఒక మంచి యోగీశ్వరుడు ఉన్నాడు అని ఫస్ట్ వినడం. ఆయన ఎలా ఉంటాడో, ఏ విధంగా ఉంటాడో అని ఊహిస్తూ మనం ఆయన గురించి, ఆయన రూపాలను, ఆయన నామాన్ని, ఆయన హావభావాలను మనసుకు తెచ్చుకొని ఒక భావన ఇలా ఉంటాడేమో అని ఊహించడము, చింతించడము పరోక్షము. దగ్గరకు వెళ్ళి ప్రత్యక్షంగా ఆయన్ను ముఖాముఖి ఎదురుగా చూడడము ప్రత్యక్షము. ఇక ప్రత్యక్షము అనగా ఇంకా అపరోక్షము అన్నాం కదా, అపరోక్షం అనేది ఇంకా రెండు లేవు, ఊహించడము లేదు, భావించడము లేదు, ప్రత్యక్షంగా దర్శించడము లేదు. అపరోక్షం అంటే తన తాను తానుగా మిగిలిపోవడమే. ఇక్కడ పరోక్షం అన్నప్పుడు రెండుగా ఉంటుంది. ఎక్కడో ఉన్న వ్యక్తిని మనము ఇక్కడ అనుకుంటున్నాం, వింటున్నాం ఆయన యొక్క గొప్పతనాన్ని పరోక్షంగా. ప్రత్యక్షం దగ్గరకు వెళ్ళి చూసాం, దగ్గరకు వెళ్ళి చూస్తే రెండే. ప్రత్యక్షమైనప్పుడు ప్రత్యక్షమైన అర్థం ఏమిటి? ప్రత్యక్షానికి ఎదురుగా ఉంటేనే ప్రత్యక్షంగా ప్రస్ఫుటంగా చూశానయ్యా నేను అంటాం. కాబట్టి ఇది కూడా ఆత్మదర్శనం కాదు. పరోక్షము ఆత్మదర్శనం కాదు, ప్రత్యక్షము ఆత్మదర్శనం కాదు, అపరోక్షమే ఆత్మదర్శనము. కాబట్టి ఆత్మదర్శనము అనగా ఆత్మగా మిగిలిపోవడం. కాబట్టి మరి గ్రామీణ ప్రాంతాల్లో ఎవరి గురించో ఆ వ్యక్తి మంచివాడు, ఆ వ్యక్తి చెడ్డవాడు అని అనుకుంటూ ఉంటాము. అది పరోక్షంగా ఒక మాట, ప్రత్యక్షంగా ఒక మాట అనొద్దయ్యా అని అంటూ ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో. అదేవిధంగా ఈ భగవత్ తత్వములో కూడా పరోక్షంగా వినడం పరమాత్మ తత్వాన్ని గురించి విన్న తర్వాత ప్రత్యక్షంగా దర్శించాలనుకుంటాం. ఇది దర్శి సాంశమైతే అలా జరుగుతుంది. ఇది నిరంశం, సావయవము, నిరవయవము. సావయవం అయితే అంటే రూపం ఏదైనా ఒకటి పరోక్షం విన్నప్పుడు దగ్గరకు వెళ్ళి ప్రత్యక్షంగా చూస్తాం. ఈ ప్రత్యక్షంగా చూడడమే దర్శనం అనుకుంటాం సాకారంగా అయితే. అపరోక్ష అనుభవం అంటే, అపరోక్ష అనుభూతి అంటే అక్కడ ఇంద్రియాలకు అతీతమైనటువంటి స్థితి. కన్ను కానీ, చెవి కానీ, మనసు కానీ ఆలోచించలేనటువంటి అతేంద్రియమైనటువంటి స్థితి. కాబట్టి ఈ భావాలన్నీ కూడా సద్గురువుల ద్వారా తెలుసుకొని ఏకాంత ప్రదేశంలో బాగా సు మనము మంచి మెత్తటి ఆసనాన్ని ఎంచుకొని ఆ ఆసనం పైన దర్భాసనం పరుచుకొని చక్కగా సుఖాసనాసీనుడై కూర్చొని ప్రశాంతముగా ఫస్ట్ మనసును ఆలోచించాలి. మనసు పరిపరి విధాలుగా పరిగెడుతూ ఉంటుంది. ఇది ఏ ఏ భావాల మీద వెళుతూ ఉన్నదో మనం గమనించవచ్చు. నా మనసు బాగాలేదు అంటున్నాం కదా, నా మనసు బాగాలేదని తెలు తెలుస్తూ ఉన్నది మనకు, మన ఎరుకలోనే తెలుస్తున్నది, మన స్పృహలోనే తెలుస్తున్నది, మన జ్ఞానంలోనే తెలుస్తున్నది, మన తెలివిలోనే తెలుస్తున్నది. ఇన్ని పదాలు వాడారు, పర్యాయ పదాలు. ఏమి విన్నా, ఏమి చూచినా, ఏమి మాట్లాడినా ఇది జ్ఞానమనే పరిధిలోకి రాకపోతే మరి ఏమీ తెలియదు. దీన్నే సాక్షి అన్నారు. కాబట్టి ఇలా ధ్యానము చేయగా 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 దృష్టి అంతర్ముఖం అవుతుంది. దృష్టి అంతర్ముఖమైనప్పుడు తన స్వరూపముతో తాను ఏకమైపోవడమే. వినడం కానీ, చూడడం కానీ, మాట్లాడడం కానీ, స్పృశించడం కానీ, దర్శించడం కానీ జరగదు. అలా జరిగింది అంటే అది సాంశమైతేనే, అది సాకారమైతేనే నేను చెప్పినటువంటి పై చెప్పుకున్నటువన్నీ కూడా దర్శనం, స్పర్శనం, స్పర్శనం ఇవన్నీ కూడా భౌతికంగా జరుగుతాయి. పూర్వం మన మహనీయులైన మహాత్ములకు భగవంతుడు సాకారంగా దర్శనమిచ్చాడు. వారి పాదాలను స్పృశించినట్టుగా కూడా భక్తులకు ఒక అనుభవం ఉన్నది. అయితే భగవంతుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు. భగవంతుడు ఏ రూపాన్నైనా ధరించగలడు. కాబట్టి సగుణము తానే, నిర్గుణము తానే, స్వరూపము తానే. ఈ అంశాలన్నిటినీ కూడా కూలాంకషంగా మనం సద్గురువుల ద్వారా తెలుసుకొని ఉన్నది బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు, సర్వాత్మభావం. ఆ ఏకాత్మభావంలో మిగిలి మిగలడం కొరకే ఇన్ని శాస్త్రములు, ఇన్ని పురాణములు, ఇన్ని ఆశ్రమములు, ఇన్ని మఠాలు, ఇన్ని దేవాలయాలు, ఇన్ని తీర్థయాత్రలు, ఇన్ని సమారాధనలు అన్నీ కూడా ఆ పరతత్వాన్ని, పరబ్రహ్మాన్ని తన స్వరూపములో స్వానుభవమున గడించడమే ఇందులో ఉన్న పరమార్థము. అయితే మనసు సూక్ష్మాంశమునకు వచ్చినంత వరకు, మనసు సత్వగుణ ప్రధానమైనంత వరకు మనం చెప్పుకున్నవేమీ అనుభవానికి రావు. మనసు ఎప్పుడూ డోలాయమానంగా ఉంటుంది, మనసు ఎప్పుడూ చికాకుగా ఉంటుంది, మనసు ఎప్పుడూ చాంచల్యంగా ఉంటుంది. ఎందుకుంటుంది అలా అంటే పూర్వజన్మ వాసనలన్నీ కూడా మనకు అంతఃకరణమునందుంటాయి వాసనారూపంగా. అవి మనమేమో ధ్యానం చేయాలనుకుంటాము, మన లక్ష్యమేమో మంచిదే, కానీ ధ్యానంలో కూర్చున్న మరుక్షణమే అవి విజృంభిస్తాయి. ఆ వాసనలు బయటకు వస్తూ ఉంటాయి. ఎప్పుడో చేసిన సంకల్ప వికల్పాలు, ఎప్పుడో ఎక్కడో మనం ఎవరినో ఒక మాట అన్నది, ఇవన్నీ కూడా బయట వస్తూ ఉంటాయి. మనమేమో ప్రశాంతంగా ధ్యానం చేయాలనుకుంటాము, అప్పుడు ఈ మన పురుష ప్రయత్నానికి వాసనలకు రెండిటికి పోటీ జరుగుతుంది. రెండు బలమైన పొట్టేళ్లలాగా శుభవాసనలు అశుభవాసనలు పోట్లాడతాయి. కానీ ఈ విషయం ఎక్కడ చెప్పారు? యోగావశిష్టమునందు శ్రీరామచంద్ర ప్రభువునకు వశిష్ఠులు వారు చెప్పారు. రామా, అదృష్టం అన్నది వేరుగా వేరుగా లేదు, పురుష ప్రయత్నమే అదృష్టము. శుభవాసనలు అశుభవాసనలు రెండు పోట్లాడుతున్నాయి, రెండు పొట్టేళ్లులాగా. ఏ దానికి బలం ఉంటే అదే గెలుస్తుంది అంటాడు. మరి శుభవాసనలు అశుభవాసనలు ఈ రెండు బలీయంగా ఉన్నప్పుడు రెండు పోట్లాడుతూ ఉంటాయి. ఏదా ఏదైతే ఓటమిని అంగీకరిస్తుందో అప్పుడు మనకు అది గెలుస్తుంది. అలాగే మన పురుష ప్రయత్నముతో మనం రోజు దినదిన క్రమేపీ సాధన చేస్తూ ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే వాసనలు క్షయిస్తాయి, క్షయమవుతాయి. ఎప్పుడైతే వాసనలు క్షయము అవుతాయో అప్పుడు నిశ్చలమై నిరావరణమై ధ్యానం కుదురుతుంది. ఎంతసేపు కూర్చున్న ధ్యానములో ప్రశాంతముగా మరి ధ్యేయాకార స్థితిని పొందుతుంది. ధ్యాత, ధ్యానము, ధ్యేయము మూడుంటాయి. త్రిపుటి ఉంటుంది ప్రతి సాధకుడికి సాధన చేసేటప్పుడు. ఆత్మవిచారణ చేసేటప్పుడు కూడా ఈ త్రిపుటి ఉంటుంది. త్రిపుటి సంపుటీకృతం కావాలంటారు మహనీయులు. కాబట్టి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ధ్యేయ స్థితి, ధ్యేయం మాత్రమే స్ఫురిస్తూ ఉండాలి. స్ఫురణ మిగిలి ఉండాలి మనకు. స్ఫురణ స్ఫురణ పైన స్ఫురించే పదార్థములు, స్ఫురణ దృక్కైతే స్ఫురణ పైన స్ఫురించే పదార్థాలు దృశ్యములు. స్ఫురణ చైతన్యమైతే స్ఫురణ పైన స్ఫురించేవి జడం. కాబట్టి ఇట్లా మనము దినదిన క్రమేపీ ఆత్మవిచారణ కానీ, ధ్యానము కానీ, యోగము కానీ, జపము కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ చేస్తూ ఉండగా మరి అశుభ వాసనలు ఎప్పుడైతే క్షయము నొందుతూ ఉంటాయో శుభవాసనలు ప్రబలమవుతాయి. అంటే అభ్యాస బలము వలన అభ్యాసం వలన అశుభ వాసనలు క్షీణిస్తూ ఉండడం వల్ల శుభవాసనలు పెంపొందింపు చేసుకుంటాము. ఆహారం ద్వారా కానీ, సాత్వికమైన సర్జన సాత్వికమైన ఆహారం ద్వారా కానీ, సజ్జన సాంగత్యము ద్వారా కానీ, సద్గ్రంథ పఠనము ద్వారా కానీ, మనం సత్ప్రవర్తన ద్వారా కానీ మనము మంచి పవిత్రమైన గుణాలను అలవర్చుకున్నప్పుడు చెడు గుణాలన్నీ తొలగిపోతాయి. చెడు గుణాలన్నీ వాసనారూపముగా మన అంతఃకరణములో పేరుకుపోయినాయి. కాబట్టి ఇవి యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి ద్వారా మరి మనలో ఉన్నటువంటి కాలుష్యం, మనలో ఉన్నటువంటి వాసనలు అన్నీ కూడా తొలగిపోయి మేలిమి బంగారముగా మన మనసు, బుద్ధి, చిత్తం ఏర్పడుతుంది. అట్టి చిత్తము, బుద్ధి సూక్ష్మాంశాన్ని పొందినప్పుడు సత్వగుణం అబ్బుతుంది. సత్వగుణ ప్రధానులకు దైవాంశం అబ్బుతుంది. దేవతలు సత్వగుణ ప్రధానులు, రాక్షసులు రజోగుణ ప్రధానులు, మానవులు తమోగుణ ప్రధానులు అని చెప్తారు. కాబట్టి మనము ఆహార నియమాన్ని పాటిస్తూ సమయపాలన చేసుకుంటూ ప్రతిరోజు కూడా తన స్వరూపాన్ని తాను అన్వేషణ చేయాలి. మొదట ధ్యాతయే ధ్యేయ స్వరూపమై మనకు అనుభవానికి రావాలి. ధ్యానం నేను దేని కొరకు చేస్తున్నాను, నేను ధ్యానం చేస్తున్నది భగవంతుడి కొరకని ఫస్ట్లో అనుకుంటాం. ఇక్కడ ధ్యాత అంటే ధ్యానం చేయవాడు, ధ్యేయము అంటే పరమాత్మ తత్వం, పరమాత్మ. ఈ ధ్యాత సాధక దశలో తాను వేరు అనుకుంటాడు ధ్యానం చేసే వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా అలాగే అనుకుంటారు. సాధన పరిపక్వతావస్థలో జ్ఞానం కలిగిన తర్వాత ధ్యాతయే ధ్యేయ స్వరూపమని గుర్తిస్తాడు. అంటే తానెవరో కాదు, నేను దేని కొరకైతే అన్వేషణ చేశానో అది నా యొక్క యథార్థమైన స్వస్వరూపమే అని అనుభవానికి వస్తుంది. ఆ ఆ విషయాన్నే ఇక్కడ ధ్యాతయే ధ్యేయ స్వరూపముగా మిగులుతాడు అని చెప్పి చెప్పడం జరిగినది. కాబట్టి ఇవన్నీ కూడా సూక్ష్మబుద్ధితో విచారణ చేసుకొని మరి మహనీయుల ద్వారా మనము బాగా శ్రవణమననాదులు చేసుకొని ఇప్పుడే ఇక్కడే తానెవరు, జగత్తనగానేమి, జీవుడనగానేమి, వాస్తవమైనటువంటి అర్థమేమిటి, వాస్తవ స్థితి ఏమిటి అనేటువంటి అంశాలన్నింటిని కూడా తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే తాను పుట్టను లేదు, తాను మరణించడము లేదు. ఈ జనన మరణములు దేహమునికే గాని ఆత్మకు లేవు. ఆత్మ ఎప్పుడు ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క స్వరూపమై ఉన్నది. ప్రజ్ఞానం బ్రహ్మ అనగా ఏ చైతన్యముండి నేను రూపాన్ని చూస్తున్నానో, ఏ చైతన్యం ఉండి శబ్దాన్ని వింటున్నానో, ఏ చైతన్యం ఉండి మాట్లాడుతున్నానో, ఏ చైతన్యం ఉండి నా మనసు అటు ఇటు ఆలోచన చేస్తున్నదో ఆ చైతన్య స్ఫూర్తియే నేను, సత్తా స్ఫూర్తియే నేను.
కేవలము పరిపూర్ణ బ్రహ్మమే నేనని చెప్పి అనుభవానికి వచ్చేస్తుంది. ఈ అనుభవాన్ని గడించడం కొరకే కొందరు ధ్యానం చేశారు, కొందరు యోగం చేశారు, కొందరు ప్రాణాయామం చేశారు, మరి కొందరు శాంభవి ముద్రలో ఉన్నారు. పలు రకాలైనటువంటి కర్మలు ఉండడం వల్ల బుద్ధి కర్మానుసారిణి. వీళ్ళు మన మానవులంతా ఒకటే అయినప్పటికీ మనోబుద్ధులు వేరుగా ఉంటాయి. కాబట్టి ఆత్మ మాత్రము సర్వే సర్వత్రా అన్ని జీవరాశులలో కూడా ఏకమై స్వయం ప్రకాశమై స్వతసిద్ధమై స్వతః ప్రమాణమై ప్రకాశిస్తున్నటువంటి పరిపూర్ణ బ్రహ్మములో మాత్రం మార్పు లేదు, మనోబుద్ధులలో మాత్రమే మార్పు ఉన్నది. కాబట్టి వారి వారి జన్మ సంస్కారాలను అనుసరించి వారికి ఆ విధమునైనటువంటి సాధనలు ఎంచుకుంటూ ఉంటారు. చివరగా అందరూ కూడా ఉపనిషత్తులు చెప్పిన బోధనే మనం అనుభవానికి తెచ్చుకొని మహావాక్యముల యొక్క అంతరార్థాన్ని ఆంతర్యాన్ని గుర్తు చేసుకొని కేవలము ఇక్కడ సర్వాత్మ భావనలో ఆ పరిపూర్ణ బ్రహ్మమాత్రులై మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. హరి ఓం.